యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, జాన్ వెస్లీ గారు ప్రార్థన చేస్తే చనిపోయిన వారు లేచారా? ఇది ఒక అబద్ధపు ప్రచారాన్ని మీకు చూపిస్తున్నారండి. నిజముగా చనిపోయిన వారు లేస్తే ఏసన్న నలభై రోజుల హాస్పిటల్లో ఉన్నారు. దేవుడు స్వస్థపరచడానికి ఎటువంటి పార్షియాలిటీ అనేది లేదు. ఈ వీడియో చూడండి.
బిడ్డ చచ్చిపోయినాడన్నా. చనిపోయాడా? అందుకని చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోతానయ్యా. పారేసింది. వెంటనే నా బిడ్డ, చిన్న బిడ్డ, చిన్న ఆ బిడ్డ ఛాతి మీద చేతి పెడితే చేయి పెట్టి ప్రార్థన చేస్తే చెయ్యి ఎత్తి, ప్రభువా బిడ్డని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన, ప్రభువా ఎందుకు ఇలా జరిగిందో తెలియదు, ప్రార్థన చేశానండి. ప్రార్థన చేస్తున్నాను చేస్తున్నాను చేస్తున్నాను, ఉలిక్కిపడి కదిలాడు కదిలాడు.
హోసన్న మినిస్ట్రీ వ్యక్తి జాన్ వెస్లీ ప్రార్థన చేస్తే చనిపోయిన వాడు బ్రతికాడని, ఆ చనిపోయిన బాలుడు బ్రతికాడని ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నాండి. నిజంగా గిన ఈ జాన్ వెస్లీ గారు చెప్పినట్టు చనిపోయిన వ్యక్తికైనా బ్రతికే మాట అయితే, ఇదే హోసన్న మినిస్ట్రీ ఏసన్న గారు గుంటూరు హాస్పిటల్లో నలభై రోజులు ఉన్నాడండి. మరి ఎందుకు అప్పుడు ఏసన్న గారిని చనిపోయిన వారిని బ్రతికించలేదు? అంటే చేతగాలేదా? దేవుడు వాళ్ళకు శక్తినివ్వలేదా? సో ఇదంతా కూడా అబద్ధము. బైబిల్లో అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం నలభై వచనంలో పేతురు అందరిని వెలుపలికి పంపించి మోకాలుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూసి లేచి కూర్చునేను. పేతురు చనిపోయినటువంటి ఒక స్త్రీని లేపాడు. దానికి ఆధారం ఉంది, చనిపోయినది అని. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం పదో వచనంలో అంత అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నది అని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి ఉండెను. వారు బ్రతికిన ఆ చిన్నవాడిని తీసుకొని వచ్చినప్పుడు వారు విశేషమైన ఆదరణ కలిగాను. ఇక్కడ ఈ వ్యక్తి చనిపోయినట్టు మనం చూస్తున్నాము. ఈ చనిపోయినటువంటి వ్యక్తులను పౌలును పేతురును ఇద్దరు ప్రార్థన చేస్తే బ్రతికారండి. మళ్ళీ ఆ చిన్నపిల్లవాడు చనిపోయాడట. చనిపోయినటువంటి వ్యక్తికి జాన్ వెస్లీ గారు ప్రార్థన చేస్తే బ్రతికాడంటండి. అదంతా అబద్ధం. అది ఒకవేళ అదే వ్యక్తికైనా బ్రతికే మాట అయితే, అపోస్తులు మొదటి శతాబ్దంలో వీళ్ళు చనిపోయిన వాళ్ళు ప్రా ప్రార్థన చేస్తే బ్రతికారు. ఆ తర్వాత పౌలు తోఫ్రీము వ్యాధిగ్రస్తుడైతే మిలేతులో వదిలేసి వచ్చిండు, పౌలే స్వస్థపరచలేదు. అపోస్తుల కార్యంలో మొదట మొదటి శతాబ్దంలో జరిగినవి. సో జాన్ వెస్లీ గారు చనిపోయిన వాళ్ళు ప్రార్థన చేస్తే లేచాడు అనే ఒక అబద్ధాన్ని ప్రచారం చేయొద్దంటున్నది. ఈ అబద్ధపు ప్రచారం చేస్తే ఇప్పుడు చాలామంది కూడా అడుగుతారు, మళ్ళీ ఆ రోజు దేవుని శక్తి వస్తే ఈ రోజు కూడా ఉండాలి. దేవుని శక్తి వచ్చి వెళ్ళిపోయేది కాదు. మరి ఈ రోజు కూడా నువ్వు చనిపోయినటువంటి వ్యక్తిని లేపాలి.
మళ్ళీ ఇదే యేసన్న గారు నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే హోసన్నా మినిస్ట్రీ వాళ్ళు చేసేటువంటి అద్భుతాలు స్వస్థతలు చేస్తే మళ్ళీ ఎందుకు యేసన్న గారిని మీరు బ్రతికించలేదో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. సహోదరులారా, సత్యం తెలుసుకోండి. ఈ స్వస్థతల మీద పడి దేవుని వాక్యాన్ని మర్చిపోయి ఇంకా స్వస్థతలు జరుగుతాయనేటువంటి భ్రమలో నుంచి మీరు బయటపడాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. వందనములు.